మనం ఇప్పుడు మాదినపాడు అనే గ్రామంలో ఉన్నాం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లాలో. ఈరోజు డేట్ వచ్చేసరికి నవంబర్ మూడో తారీఖు. ఈరోజు మనం ఇప్పుడు ఇక్కడ దూస్రా అనే కావేరీ ప్రతి రకం, ఇది కొత్త వెరైటీ, ఈ సంవత్సరం వచ్చింది. ఇది ఈ రైతు పేరు వచ్చేసరికి వి రాఘవరెడ్డి అయినా, మాదినపాడు గ్రామం. ఈ రైతు వచ్చేసరికి ఒక ఎకరన్నర పెట్టాడు మన దూస్రా అనేది. ఒకసారి ఫీల్డ్ అనేది ఎట్లా ఉందో చూద్దాం. ఇప్పుడు ఈ ఫీల్డ్ వచ్చేసరికి కరెక్ట్గా అండి వంద రోజులు అయిందండి ఇప్పటికి. ఈ మధ్యకాలంలో గత పది రోజుల నుంచి వర్షాలు పడ్డా కూడా మన కాయలు కూడా పెద్ద డ్యామేజ్ కాలేదు. తర్వాత కాయ కూడా ఏంటంటే బాగా గొలుసు కట్టు టైప్ వచ్చింది. ఎందుకు ఇట్లా అంటే దీనికి ఆకు వచ్చేసరికి పలచన వస్తుంది. అందువల్ల ఏంటంటే మనకు గాలి వెలుతురు బాగా తగిలిద్ది కాబట్టి మన కాయ అనేది పెద్ద డ్యామేజ్ కూడా అవ్వాలి ఇంత వర్షాలు పడ్డా కూడా. తర్వాత మనకి ఆకు అనేది నూగు వస్తుంది కాబట్టి ఇట్లా ఈ విధంగా మనకి ఇది దోమపోటు కూడా దీనికి చాలా తక్కువ. తర్వాత ఈ చేను ఒకవైపు కాకుండా ఎటువైపు చూసినా కూడా అన్ని వైపులా కూడా ఒకటే పర్ఫార్మెన్స్ ఉంది. అది నియర్లీ చెట్టుకి ఎనభై కాయలు దాకా ఉన్నాయి ఇప్పటికి మనకి. తర్వాత మనం చూడండి ఎటువైపు చూసినా కూడా అదే పర్ఫార్మెన్స్ వచ్చేయండి మనం. ఇదిగోండి మనం. ఏ చెట్టు కూడా ఎనభై కాయలు తక్కువ లేదు మనకి. ఇది ఇది చాలా ఓపెన్ ప్లాంట్ ఇది. తర్వాత ఇది ఏంటంటే కాయ కూడా పత్తి బాగా బరువు వస్తుంది. మనం చూడండి ఇప్పుడు ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈ విధంగా ఏంటంటే మనకి ప్రతి కొమ్మకు కూడా ఇట్లా ఎక్కువగా కాయలు వస్తాయి. తర్వాత ఇది ఏంటంటే పత్తి కూడా కాటా బాగా వస్తుంది. ఇది పత్తి పగలడం కూడా బాగా పగులుతుంది. ఇది వెరైటీ వచ్చేసరికి కావేరీ సీడ్స్లో వచ్చింది, నూతన హైబ్రిడ్ దోస్రా. చెట్టు మొదలు కూడా కాండం బాగా బలంగా ఉంది. అందువల్ల ఏంటంటే ఇది నిటారుగా నిలబడి ఉంటాం మంచిగా. మన వర్షాలకు కూడా ఇంత బ్లాక్ సాయిల్ అయినా కూడా చెట్టు అటు ఇటు వంగలేదు, మనకి బాగా స్టడీగా నిలబడింది మంచిగా.